ఎలాంటి సినీ గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టి స్టార్ హీరోయిని ఎంపీ కంగనాథ్ లో గ్యాంగ్స్టర్ సినిమాతో బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చారు మొదటి సినిమాతోనే తన సహజ నటనతో గుర్తింపు తెచ్చుకున్నారు తర్వాత ఫ్యాషన్ షోలతో రెండు వేల చేసిన పాత్రలకు నేషన్ అవార్డులు అందుకున్నారు ఈ మేరకు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పీరియడ్స్ సమస్య ఎలాంటి స్థాయి మహిళలు అయినా తప్పవలసిన కంగనా అని తెలిపారు చాలా మంది బహిరంగంగా ఈ విషయం గురించి మాట్లాడడానికే ఇష్టపడరు కానీ ఇది మహిళల వాస్తవ సమస్య నేను కూడా దీనికి మినహాయింపు కాదు అని ఆమె అన్నారు అంతేకాకుండా గతంలో తనకు ఎదురైన ఓ చేదు ఘటన గుర్తు చేసుకున్నారు సినిమాలో హీరోయిన్స్ కి ప్రత్యేక క్యారవాన్లు వాష్రూమ్ సదుపాయాలు అవసరమైతే విశ్రాంతి తీసుకునే వీలుంటుంది ప్రస్తుతం కంకనా చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి చాలా మంది మహిళలు ఆమెకు మద్దతు తెలుపుతున్నారు మహిళా నాయకుల కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు కొంతమంది మాత్రం మహిళ ఎంపీలు ఎదుర్కొంటున్న ఈ సమస్య గురించి ఇప్పటి ఎందుకు బహిరంగంగా చేయలేదని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు ఈ అంశంపై కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉందని మద్దతు తెలుపుతున్నారు